అదే సార్, అంటే ఇప్పుడు వరకు మీరు చెప్పింది బాగానే ఉంది. ఇప్పుడు ఆడపిల్ల కొత్త ప్లేస్కి వచ్చింది కాబట్టి ఆ ఫ్యామిలీ సభ్యులతో కలిసిపోవాలంటే ఎలా ఉండాలి, ఏంటి?
మన వివాహం అనగానే మొదటి పదిహేను పదహారు రోజులు, నెల రోజులు, ఆ పదహారు రోజుల పండగను హనీమూనేనో అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాలు అంటే మనం కేవలం ఈ నగరాన్నే దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నగరం ఒక అపార్ట్మెంటు భార్యాభర్త అని అలా మాట్లాడుకోకూడదు మొత్తానికి. ఎందుకంటే అన్ని రకాల ప్రదేశాలు పల్లెటూళ్ళలోనూ చిన్న తరగతి పట్టణాల్లోనూ అన్ని చోట్ల ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని చోట్ల ఒక కుటుంబంలో ఒక ఆడపిల్ల ఎంటర్ అవుతోంది అనగానే ఆ కుటుంబంలో అత్తగారు, మామగారు, మరిది, ఆడపడుచులు, ఆ చుట్టుపక్కల ఉండే ఇంట్లో ఉండే పనివాళ్ళు. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంట్లోకి రాగానే అనేక కళ్ళు ఆమెను పరీక్షిస్తూ ఉంటాయి.
అవును.
ఇది ముఖ్యంగా పట్టణవాసాల్లో తెలియకపోయినా పల్లెటూళ్ళల్లో ఆ వీధిలో ఉండేవాళ్ళు, ఆ పొద్దున్నే పాలు పోసేవాళ్ళు, ఇంట్లో పాలేర్లు, పనివాళ్ళు, అత్తగారు, మామగారు, తోడళ్ళు, తోడుకోడళ్ళు, ఇలా అందరూ ఉంటూ ఉంటారు. ఇందరి మధ్యలో ఆ అమ్మాయి జీవితంలోకి ప్రవేశించి జీవితాన్ని ముందుగా సాగించుకోవాలి అంటే డెఫినెట్గా మన ఓర్పు ఎంత ఉన్నప్పటికీ భగవంతుడి అనుగ్రహం, భగవంతుడి సహాయం కావాలండి. దీనిలో ప్రధానంగా పూర్వకాలంలో చెప్పేది ఏంటంటే మొట్టమొదటి సూత్రం చెప్తున్నాను, ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏదో ఒక సోమవారం నాడు సోమవారం నాడు పెళ్ళైపోయి వాళ్ళు సెటిల్ అయిపోయిన తర్వాత అన్ని రకాల వేడుకలు పూర్తయిపోయిన తర్వాత ఒక సోమవారం నాడు భార్యాభర్త కలిసి వాళ్ళ వీధిలో ఉండే శివాలయంకి వెళ్ళండి. శివాలయంకి వెళ్ళి ఒక మంచి ముత్యం ఒకటి కొనుక్కోండి. ముత్యం, బటన్ టైప్ ముత్యం అని గతంలో కూడా మనం చెప్పుకున్నాము. ఒక యాభై అరవై రూపాయలు పెడితే ముత్యాల షాపులో దొరుకుతాయి. ఒక మంచి బటన్ టైప్ ముత్యం ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకుని సోమవారం నాడు ఉదయం శివాలయంకి వెళ్ళి ఆ ముత్యాన్ని ఆ పరమేశ్వరుడు శివలింగం మీద ఉంచి వీళ్ళ గోత్రనామాలతో మా భావి వైవాహిక జీవితం ఏ రకమైన ఒడిదుడుకులు లేకుండా అన్యోన్యంగా ఆయన్ని నేను అర్థం చేసుకుంటూ నన్ను ఆయన అర్థం చేసుకుంటూ సాఫీగా జరగాలి మా పరమేశ్వర అని చెప్పి దండం పెట్టుకుని అభిషేకం చేయించుకుని ఆ ముత్యాన్ని అక్కడే వదిలేసి వచ్చేయండి. ఇది మొట్టమొదటి రెమెడీ అండి. ఇది ప్రారంభంలో చేశాము అంటే చక్కగా వాళ్ళ జీవితం చాలా అన్యోన్యంగా సాగుతుంది. ఇది పెద్ద మళ్ళీ మనం అనుకున్నట్టు ఖర్చు లేని వ్యవహారము. మొదట్లో ఒక రెండు మూడు నెలలు చేసుకోండి, రెండు మూడు సార్లు చేసుకోండి, దీని ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇది మొట్టమొదటి రెమెడీ.
అంటే ఈ ముత్యం ఒకటి పరిష్కారంతో అయిపోతుందని సార్, ఇంకేమన్నా చేయొచ్చు అంటారా?
ఇక్కడ మనం ఇలాంటి రెమెడీలు ఇప్పుడు చాలా చెప్పుకుంటాము, ఎందుకంటే అందరూ చేయాలి. అందరూ ఇప్పుడు మనం ఈ కార్యక్రమంలో ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు రకరకాల రెమెడీలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒకే సూత్రం కాదు కదా, చాలా ఉంటాయి. వీటిల్లో ఏది మీరు చేయగలిగితే అది చేసుకోండి. ఏది మీరు చేయగలిగితే అయ్యో అది మేము చేయలేకపోయామే అనుకోక్కర్లేదు. ఎందుకంటే ఒక జీవన ప్రస్థానం స్టార్ట్ అయినప్పుడు రకరకాల సంఘటనలు, రకరకాల ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. వాటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం.